ఇదండి చేవెళ్ళ పార్లమెంట్లోనే ఉన్నాము. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నామినేషన్కు పెద్ద మొత్తంలో కార్యకర్తలు వచ్చారు. అందులో భాగంగా మేడం మీర్పేట కార్పొరేటర్ గారు వచ్చారు, లీలా రవినాయక్ మేడం. అప్పట్లో లక్ష్మి కోసం అన్యాయం జరిగినప్పుడు పోలీసులు మరి దిల్సుఖ్ నగర్ పోలీస్ దిల్సుఖ్ నగర్ ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఆమెను కొట్టినప్పుడు మేడం మేము ముందుగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి వాళ్ళు సస్పెండ్ అయ్యేదాకా మేడం పోరాటం చేసింది.
ఎల్బీ నగర్.
ఇప్పుడు మేడం పని మీద వచ్చినట్టు ఇక్కడికి వచ్చింది నామినేషన్కు. మేడం చెప్పండి, ఎందుకు వేయాలా మీ బీజేపీ పార్టీ కోటు? అందరు బీజేపీ మోడీ మోడీ అంటారు, ఏంది మీ మోడీ గొప్పతనం?
అంటే మోడీ అంటే ఇక్కడ మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో కూడా మోడీ చరిష్మా చూస్తే ఏంటిదో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మన దేశాన్ని వదిలి వేరే దేశాలలో ఉండేటటువంటి మన తెలుగు వాళ్ళకి, మన హిందూ వాళ్ళకి మోడీ అంటే ఏంటిదో అక్కడ ఉండేటటువంటి విదేశాల వాళ్ళకు కూడా తెలుస్తుంది. కానీ మన దేశంలో ఉండేటటువంటి మూర్ఖులకు మాత్రం ఈ విషయం తెలియట్లేదు. ఇదే మన దౌర్భాగ్యం.
రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు మోడీ మళ్ళీ వస్తే అంటారు.
అవన్నీ పుకార్లు తప్ప అట్లాంటిది ఏమీ లేదు. రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో ముందుండేదే భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ప్రజల కోసం పోరాడుతుంది, అలాగే పేద ప్రజల కోసం పోరాడుతుంది. కాబట్టి మోదీని ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే హిందువులను అలాగే హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించాలంటే భారతీయ జనతా పార్టీ రావడం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాలలో చూసినా కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనేసి మాట్లాడుతున్నారు కదా. కాంగ్రెస్ పార్టీని ఏం చూసి ఓట్లేయాలో ఒక్కసారి నా ద్వారా నేను నీకు క్వశ్చన్ చేస్తున్నా అన్న. ఎందుకంటే 70 ఏళ్ళు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి చేసింది, పేద ప్రజలకు ఏ రకంగా చూసిందో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా కొన్ని ఊర్లలో చూస్తే మన పేదవాళ్లకు పేదవాళ్ళుగానే ఉంచిరు తప్ప ఉన్న వాళ్ళు ఉన్నట్టుగా ఎదిగిపోయారు, లేని వాళ్ళు ఎక్కడికక్కడే ఉండిపోయారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు 70 ఏళ్లలో చేయలేనటువంటి అభివృద్ధి 10 ఏళ్లలో చేసి చూపెట్టారు. కాబట్టి ఈసారి గనక అవకాశం ఇస్తే మరింత అభివృద్ధిని చేసి చూపిస్తామనేసి భారతీయ జనతా పార్టీ చెప్తుంది.
మహిళలకు ఏం చేసిండు నరేంద్ర మోడీ అంటే ఏం చెప్తారు?
మహిళలకు ఏం చేసిందంటే ఈరోజు మన బేటీ బచావో బేటీ పడావో అలా అటువంటి ఎన్నో పథకాలు ఈరోజు ముస్లిం మహిళలకు ఈరోజు ట్రిపుల్ తలాక్ని రద్దు చేసినటువంటి గొప్ప ఘనత, అలాగే గొప్ప చరిత్ర ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మనకందరికీ తెలుసు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మహిళలకు కూడా 33% రిజర్వేషన్తో పాటు మహిళలు కూడా అందరితో సమానంగా, పురుషులతో సమానంగా ముందుకు రావాలి, అభివృద్ధిలోకి రావాలి, అలాగే పురుషులతో సమానంగా రాజకీయాలలో కూడా రావాలనేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అటువంటిది ఈరోజు 50% రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారికి ఓట్లు వేయాలనేసి ఈ సందర్భంగా మీ అందరి ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ మన భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అభ్యర్థులలో రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి, కాసాని ఉన్నాడు. కాసాని మరి బీసీ బిడ్డ, బీసీకి ఏమని kcr అంటుండు. రేవంత్ రెడ్డి ఏమో రంజిత్ రెడ్డికి వేయండి, rahul gandhi ప్రధాని అవుతాడు అంటుండు.
కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు ఒక వైట్ పేపర్. ఎందుకు చెప్తున్నానంటే ఇన్నేళ్లలో మనం ఆయన గతంలో కూడా ఎంపీగా పనిచేసిర్రు. ఇప్పటి వరకు ఒక్క మచ్చలేనటువంటి వ్యక్తి మన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు. అలాగే మొన్న ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎంపీ రంజిత్ రెడ్డి గారిని చూస్తే ఎక్కడెక్కడ కబ్జాలు చేసింది, ఎక్కడెక్కడ గుట్టలు పొడగొట్టింది అందరికీ తెలుసు. కాబట్టి ఆయనకు కోడిగుడ్లు అవన్నీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్లో మాత్రం కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి ఓట్లేస్తారు. అలాగే భారీ మెజార్టీతోని అన్న గెలవడం ఖాయం.
ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కవితను బీజేపీ అన్యాయంగా అరెస్ట్ చేసిందట. అది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బీజేపీకి ఎవరు ఓటేయకండి అని కవిత చెప్తుంది. తర్వాత ఎవరు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవట్లేదట తెలంగాణలో లేడీస్. కవిత తీహార్ జైలుకు పోయినారు.
అందరు మందే ముట్టుకుంటారు, పచ్చి మంచి నీళ్ళు కాదు, అందరు మందే ముట్టుకుంటారు.
ఏం దావా చేసుకుంటారా?
ఈరోజు అందరు దావా చేసుకుంటారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళల పరువు తీసినటువంటి కవిత గారు ఏ మొహం పెట్టుకొని ఈరోజు ఇది సిబిఐ కస్టడీ కాదు బీజేపీ కస్టడీ అని మాట్లాడుతుంది కదా. బీజేపీ వాళ్ళు నీకేమన్నా ఇట్లా మన సారా వ్యాపారం చేయమని చెప్పిందా నీకు? బీజేపీ కస్టడీ ఎందుకు పెడుతుంది?
మరి
ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. అధికారులు సిబిఐ ఆఫీసర్లు ఏం పని చేయాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి అవన్నీ వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళు చేయడం జరిగింది. అంతే తప్ప భారతీయ జనతా పార్టీ కావాల్సుకొని చేసింది అనడం చాలా మూర్ఖత్వం ఇది.
రైట్ మేడం, ఫైనల్ ఏం చెప్తారు ఇక?
ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్లో భారీ మెజార్టీతోనే మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలవబోతున్నారు. కాబట్టి పార్లమెంట్ మన చేవెళ్ళ పార్లమెంట్లో ఉండేటటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, మరింత అభివృద్ధి చేసి చూపిస్తుంది. కాబట్టి మీ అందరి సపోర్ట్ కావాలనేసి భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చి అడగడం జరుగుతుంది.
Thank you madam, thank you, thank you.
Thank you. Mata.